భూపాలపల్లి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు.
చిట్యాల మండల కేంద్రంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గూట్ల తిరుపతి, రాష్ట్ర trade promotion corporation chairman Aithe Prakash Reddy, Chityal market committee chairman Gummadi Sridevi తదితరులు పాల్గొన్నారు.
చేయండి. ఈ ప్రభుత్వం సంవత్సరంలో ఏం చేసింది, నేను ఎన్నికై సంవత్సరంలో ఏ పని చేశాను మీకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాటలు విని ప్రతి గుండెకు ప్రతి గడపకు తెలియజేయండి. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, అదేవిధంగా ప్రజలకు జవాబుదారీగా ఉండేటువంటి ప్రభుత్వం. ఈ రోజు మహిళా సోదరిమణి ఎక్కడ కూడా కుటుంబంలో సంతోషంగా ఉంటే ఆ కుటుంబం సంతోషంగా ఉంటది. ఈ రాష్ట్ర మహిళలు కూడా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఈ రాష్ట్రంలో మరి కొత్త జీవోలు తీసుకొచ్చి గ్యాస్ కనెక్షన్లు కానీ మహిళల పేరు మీద, రేపు ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీద, అదేవిధంగా మీకు స్కూళ్ళ రిపేర్ కానీ విద్యా కమిటీ చైర్మన్లు మహిళల పేరు మీద, రేషన్ డీలర్లు మహిళల పేరు మీద, అదేవిధంగా మీ సేవా సెంటర్లు మహిళల పేరు మీద, అదేవిధంగా వడ్డీ లేని రుణం జీరో వడ్డీ ఇచ్చి వ్యాపారాలుగా ఎదిగి మీరు ఇంకా కోటీశ్వరులు కావాలి, కోటి మంది అని ఒక లక్ష్యంతో పెద్దపల్లి సభలో, మహబూబ్ నగర్ సభలో, వరంగల్ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలను మీ దృష్టికి తీసుకొస్తున్నారు. అదే విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగాలలో, వ్యాపారంగా కూడా మీరు ఎదగాలని, అదే రకంగా ప్రభుత్వ భూములుంటే మీకు మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు కేటాయించి అవసరమైతే power plant, solar power plant కూడా మా మహిళా సోదరుమణులకే ఇచ్చి అది వెయ్యి కోట్లు కానీ ఐదు వందల కోట్లు కానీ పవర్ ప్లాంట్లు కూడా నడిపించాలనేటువంటి ఒక ఆలోచన, ఒప్పందం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఎంఆర్ఓ మహిళ, ఎంపీడీఓ మహిళ, అదే విధంగా ఈ రోజు మహిళలకే పెద్దపీట రేపు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా మహిళే కదా. రేపు జిల్లా పరిషత్ కానీ, రేపు మన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా చెప్తున్నారు పార్లమెంట్ లో మహిళా బిల్లు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా రిజర్వేషన్ కల్పించాలని, మహిళలకే పెద్దపీట వేయాలని ఈ ప్రభుత్వం చూస్తుంది. సోదరులారా, ఈ రోజు ఆరు గ్యారంటీ పథకాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. మరి ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. మీకు ఇంట్లో కరెంటు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చాం. అదే విధంగా ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచాం. పది లక్షల ఆరోగ్యశ్రీ రాకపోతే అది కోటి రూపాయలైనా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెస్తే నేను ఉచితంగా మీకు చికిత్స చేయించడానికి మీ సేవకుడుగా, మీ పెద్ద కొడుకుగా ఉంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.